ఏపీలో రేపటి నుంచి వైన్ షాపులు బంద్ కానున్నాయి. ఉద్యోగ భద్రత కల్పించాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కొత్త పాలసీతో తమ ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉందని, తమ ఉద్యోగాల విషయంలో చంద్రబాబు పునరాలోచించాలని కోరుతున్నారు. Andhra Pradesh beverages corporation contract outsourcing ఉద్యోగులు కీలక నిర్ణయం తీసుకున్నారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు మూసివేయనున్నట్లు ప్రకటించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ వారంతా ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ రాశారు. కానీ ఎలాంటి ప్రకటన రాలేదు. ప్రభుత్వం వీరి గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అక్టోబర్ నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ అందుబాటులోకి రానుంది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం విధానం అమలు చేస్తామని ప్రకటించారు. తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని ప్రభుత్వ పెద్దలు ప్రకటించారు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖలో భారీగా అవినీతికి పాల్పడిందని, ఈసారి ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా కొత్త మద్యం పాలసీలో మార్పులు చేర్పులపై మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. మద్యం రేట్లను కూడా భారీగా తగ్గించే దిశగా ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. గత ప్రభుత్వ హయాంలో మద్యం నిషేధం పేరుతో ధరలను విపరీతంగా పెంచేసి నకిలీ బ్రాండ్లను దించేశారనే ఆరోపణలున్నాయి. దాంతో మద్యం ప్రియుల జేబులు గుల్ల కావడమే కాకుండా ఆరోగ్యము చెడిపోయింది. దీంతో కూటమి ప్రభుత్వం తక్కువ ధర కేటగిరీలో వివిధ రకాల ప్రముఖ బ్రాండ్ల క్వార్టర్ బాటిల్స్ ధరను 80 రూపాయల నుంచి 90 రూపాయలకే విక్రయించాలని భావిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రయత్నాలు జరుగుతున్నాయి.